శ్రీరామ పట్టాభిషేకము చరిత్ర. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకీ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దినమణి కుల సందీపక రామ, దినమణి కుల సందీపక రామ. విశ్వామిత్రుని కొలిచిన రామ, విశ్వామిత్రుని కొలిచిన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. అస్త్రశస్త్ర సంశోభిత రామ, తాటకిది సంహారక రామ. అహల్యా శాప విమోచన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దుర్జటి కర్ముక ఖండిత రామ, జనక పుత్రి వరించిన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ. పరశురామ మదమనిచిన రామ, పరశురామ మదమనిచిన రామ. మునిగిని సేవిత మోహన రామ, మునిగిన సేవిత మోహన రామ, మునిగిన సేవిత మోహన రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. మునిగణ సేవిత మోహన రామ, మునిగణ సేవిత మోహన రామ.
తండ్రి మాట తలదాల్చిన రామ, తండ్రి మాట తలదాల్చిన రామ, అడవులకేగిన అయోధ్య రామ, అడవులకేగిన అయోధ్య రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. సీతా లక్ష్మణుల సహితము రామ, సీతా లక్ష్మణుల సహితము రామ, చిత్రకూటమున మసలిన రామ, చిత్రకూటమున మసలిన రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. రఘుకుల నందన శ్రీ రఘురామ, రఘుకుల నందన శ్రీ రఘురామ, సోదర భరతుని ఏలిన రామ, సోదర భరతుని ఏలిన రామ, పాదుకలొసగిన పావన రామ, పాదుకలొసగిన పావన రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. ఖరదూషణులను గూల్చిన రామ, కన్కావర్ణ మృగహంతక రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. రఘుకుల నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ, రావణ చెరబడే జానకి రామ, రావణ చెరబడే జానకి రామ, పావని జాడను వెదికిన రామ, పావని జాడను వెదికిన రామ, అంజలి గునుమ అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ, దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ, అంజలి గునుమ అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. రఘుకుల నందన శ్రీ రఘురామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ.
అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాసిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ, జటాయువు దేల్పిన విధమున రామ, సీతా జాడ గనుగొంటివి రామ, సీతా జాడ కనుగొంటివి రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, సోదర లక్ష్మణ సహితము రామ, సోదర లక్ష్మణ సహితము రామ, కానల తిరిగిన కోదండ రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, శబరి వాంఛ నెరవేర్చిన రామ, శుభకర వరములు నొసిగిన రామ, శుభకర వరములు నొసిగిన రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, హనుమంతుని దీవించిన రామ, సుగ్రీవుడు సేవించిన రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకీ రామ. దశరథ నందన దశరథ నందన శ్రీ రఘురామ, వాలిని గూల్చిన అయోధ్య రామ, వాలిని గూల్చిన అయోధ్య రామ, వాయునందనుని సేవిత రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకీ రామ.
అవనిజ వెదగగా మారుతి రామ, లంకా జేరే హనుమంతుడు రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాసిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, సీతా జూసే శ్రీముద్రిక రామ, సీతా జూసే శ్రీముద్రిక రామ. సంతాసన స్తుతించెను రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాసిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, అంజనేయునికి వరములు రామ, అడగక ఇచ్చెను జానకి రామ. అంజనేయునికి వరములు రామ, అడగక ఇచ్చెను జానకి రామ. అక్షయపుత్రిని జంపిన రామ, అక్షయపుత్రుని జంపిన రామ. లంకా కాల్చినను జేరెను రామ, లంకా కాల్చినను జేరెను రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, జానకి క్షేమము నిరిగిన రామ, వానర సేనల గూడిన రామ. జానకి క్షేమము నిరిగిన రామ, వానర సేనల గూడిన రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, వారధి దాటక వేడుక రామ, వారధి దాటక వేడుక రామ. నీలుడు సేతువు కట్టెను రామ, నీలుడు సేతువు కట్టెను రామ. అంజలి గొనుమ అయోధ్య రామ, మంజుల భాసిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. లంకా ముట్టడిని చేసిన రామ, లంకా ముట్టడిని చేసిన రామ, దానవకుల నిర్మూలన రామ, దానవకుల నిర్మూలన రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ.
అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, కుంభకర్ణాది నాశక రామ, రావణ హంతక రాఘవ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. జానకి పంతము నిలిపిన రామ, జానకి పంతము నిలిపిన రామ. అగ్ని పునీతను ఏలిన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, లంకాపతిగా విభీషణు రామ, అభిషేకించిన అమృత రామ, అభిషేకించిన అమృత రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. జానకి లక్ష్మణ సహితము రామ, వానరసేనల తోడగ రామ, వానరసేనల తోడగ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. పుష్పక పయనము చేసిన రామ, పుష్పక పయనము చేసిన రామ, అయోధ్య చేరిన సీతారామ, అయోధ్య చేరిన సీతారామ.
అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. సర్వజనుల వాంఛిత రామ, సర్వజనుల వాంఛితమున రామ, పట్టాభిషిక్తుడ నైతివి రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. నాటి వైభము జూసిన రామ, కోటి కాంతుల పండగ రామ, వాల్మీకి ముని వందిత రామ, నీదు చరిత రచయించెను రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. తెలిసి తెలియక వ్రాసితి రామ, దోషమున్నగా దయగల రామ, నీదు చరిత్రను ఆలపించిన రామ, ఆలకించిన ధన్యులు రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ. మనసు దీర ప్రార్థించిన వారికి, మనసు దీర ప్రార్థించిన వారికి సకల శుభములు ఒసిగడి రామ, సకల శుభములు ఒసిగడి రామ.
అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ, అమృత వరముల నీయు రామ, అమృత వరములను నీయుము రామ, అన్నియు నీవే తారక రామ, అన్నియు నీవే తారక రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. ఆంజనేయుని ఆశీస్సులతో, ఆంజనేయుని ఆశీస్సులతో, తులసీదాస హృదయాలయ రామ, తులసీదాస హృదయాలయ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ.